డిసెంబర్ 13 తారీఖున, 3 తారీఖున రిజల్ట్, జూన్ 4 తారీఖున తన రిజల్ట్, జూన్ 5 తారీఖున తన రిజల్ట్. ఇక చూసుకున్న సాయి దసరా కాదు. ఇక అయితే కాదు, ప్రజలను కాదు ఎక్కడ వస్తే. మిత్రులారా, మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. పిలిచిన వెంటనే నేను గుడి పెడవాడు మల్లన్న, అయ్యా తమ్మ మా వాళ్ళు మొత్తం అలసిపోయి అలసిపోయినారు, జర ఒక రోజు తాతీయలేమంటే అన్న ఎల్లుండి పెట్టమని చెప్పిండు. ఎల్లుండి మా మండలపాడు అధ్యక్షుల ఫోన్ పోయిందో రాలేదో, గుంపుల గుంపులకు తెచ్చి మీ అందరికి చేతులు ఎత్తానని పెడుతున్నాడు. నిజంగానే చిన్న చిన్న కార్యకర్తలు కానీ, పెద్ద కార్యకర్తలు కానీ, నా ఎన్నిక కానీ, మన ఎంపీ గారి ఎన్నిక కానీ భుజస్కంధాల వేసుకొని బ్రహ్మాండంగా నడిపించినందుకు నేను మీకు శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. తర్వాత ఇప్పుడు మల్లన్నది, మనమేమో ఇల్లు ఇల్లు ఎండలకు బుగ్గ తిరగడం, మల్లన్న గారు తిరగాల్సిన కూర్చున్న కూడా పనిచేస్తే, కూర్చున్న కూడా ఫోన్తో పనిచేస్తే. ఇలా మల్లన్న ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అంటే బొందలగడ్డ పార్టీ. బొందలగడ్డ పార్టీ నుంచి పదరాశులు వస్తే పరుగులు పరుగు తీపించిండు మల్లన్న. ఉరుకుతావా, ఉరుకుతావా లేకపోతే ఏం సంగతి అని ఎంట పడితే కంటి నిద్ర లేకుండా ఉరికిండు. ఎవరు? పదరాశ రెడ్డి. అయినా కూడా జస్ట్ మిస్ అయిపోయింది. అయినా కూడా teenmar mallanna తీన్మార్ వాయించిండు KCR కు, KCR కు తీన్మార్ వాయించిండు. నువ్వు జైల్లో పెట్టినా, నువ్వు బందీఖానా చేసినా, నీ ప్రభుత్వాన్ని కూలగొడతానని శపథం చేసిన మొనగాడు teenmarmallanna. అందుకోసమనే ఎన్ని రోజులు 113 రోజులు జైల్లో ఉన్నట్టున్నావు. అంటే అర్థమే, 113 రోజులు జైల్లో ఉన్నాడు. ఒక్క మీడియాకు ఒక్క మల్లన్న మాటకు భయపడిన సర్కార్ ఇవాళ కోట్లాది మంది తెలంగాణ ప్రజానికం ఇవాళ బీఆర్ఎస్ పార్టీని బొందపెట్టడం జరిగింది.